Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే మన పూర్వీకుల నాటి ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేస్తాను. అదేంటంటే జొన్న సంగటి. ఇప్పుడు కాలంలో షుగర్ చాలా ఎక్కువైపోతుంది కదా, ప్రతి 10 మందిలో ఒక 6 మందికి అయితే ఖచ్చితంగా షుగర్ అనేది చూపిస్తున్నారు. అందుకోసము మన డైట్లో వారంలో ఒక 2 రోజులైనా సరే హెల్తీ ఫుడ్ తీసుకుంటే ఇటువంటివన్నీ అరికట్టచ్చని నా అభిప్రాయం. మరి నా స్టైల్లో జొన్న సంగటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో అయితే చూపించేస్తాను.
ఇలా జొన్నలు ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. ఒక రోజు నైట్ అంతా బాగా నానినటువంటి జొన్నలు అనమాట ఇవి. మీరు తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు, పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు.
ఇలా ఒకటికి 2 సార్లు బాగా కడిగి వీటిని ఇప్పుడు ఆరబెట్టుకోవాలి. జొన్న సంగటికి కాంబినేషన్గా టమాటో పచ్చడి అయితే చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట జొన్న సంకటికి. మీరు సాంబార్తోనైనా, పప్పుతోనైనా, నాన్ వెజ్ కర్రీస్తోనైనా, వేటితోనైనా కూడా చాలా బాగుంటుంది.
మరి నానబెట్టుకున్నటువంటి జొన్నలను ఉదయం కూడా మరొకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఫ్యాన్ కింద ఆరవేసుకోవాలి. మనకు అప్పటికప్పుడు జొన్న రవ్వ తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు పొడి క్లాత్తో ఇలా రబ్ చేసి తీసేసుకున్నామంటే మనకు రెడీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆరబెట్టుకున్నటువంటి జొన్నలను ఇలా మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరకగా ఇలా ఉప్మా రవ్వ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా ఉందంటే జొన్న సంకటి బంకలాగా సాగుతుంది, గుర్తుంచుకోండి. ఇలా నూకలాగా పెట్టుకున్నామంటే రుచి చాలా బాగుంటుంది. మనం ఉప్మాలాగా కూడా చేసుకోవచ్చు, సంకటిలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా జొన్న రవ్వ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సంకటి చేసుకోవడం కోసం ఏ విధంగా చేసుకోవాలనేది చూసేద్దాం. మనం ముందు రోజు జొన్నలు నానబెట్టుకునేటప్పుడే కొలత అనేది చూసుకోవాలన్నమాట. ఎన్ని జొన్నలు నానబెట్టుకున్నాం అనేది. నేను ఒక గ్లాస్ జొన్నలకు 4 గ్లాసుల ఎసరు అయితే తీసుకుంటున్నాను. 4 గ్లాసులు నీళ్లు పెట్టుకొని ఇలా ఎసరు వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి జొన్న రవ్వను ఇందులో వేసి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా నిదానంగా ఉడికించుకోవాలి. ఒక్కసారి రవ్వ వేసిన తర్వాత కంటిన్యూస్గా ఒక 10 నిమిషాలు అనేది కలపాలండి. మీరైతే ఫస్ట్ స్టార్టింగ్ వదిలేశారంటే ఖచ్చితంగా అడుగంటుతుంది. అడుగంటిందంటే మాత్రం జొన్న సంకటి అస్సలు బాగోదు, మాడాసన వచ్చేస్తుంది. ఇలా కొద్ది మోతాదులో ఉడికిపోయిన తర్వాత జొన్న సంకటి కోసం ముందు ఎసురు పెట్టుకున్నప్పుడే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచి కోసం కొద్దిగా జీలకర్ర వేసుకున్నామంటే ప్లెయిన్గా అలా తినడానికైనా జొన్న సంకటి చాలా బాగుంటుందన్నమాట. అలాగే సిమ్లో ఉంచేసి మరొకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయినటువంటి జొన్న సంకటిని మరొకసారి బాగా కలుపుకొని ఇందులో మనము కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక 5 నిమిషాలు అలా పక్కన వదిలేసామంటే మరింత గట్టి పడుతుంది, మనం తినడానికి కూడా రెడీగా ఉంటుంది.
మరి ఇప్పుడు జొన్న సంకటికి కాంబినేషన్గా టమాటో పచ్చడి అయితే చూపిస్తాను. ఇది టమాటో నిల్వ పచ్చడి అని కూడా చెప్పుకోవచ్చు అండి. మనం ఈ విధంగా పచ్చడి పెట్టుకున్నామంటే 6 నెలల పాటు మనకు నిల్వ ఉంటుంది. ఇలా శుభ్రంగా కడుక్కొని తడి అనేది బాగా ఆరిపోయే వరకు తుడుచుకొని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటోలకి ఇలా బొడ్డు అనేది తీసేయాలన్నమాట. అంటే పైన ఉండే సీడ్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే టమాటాలు తొందరగా మగ్గిపోయి చట్నీ త్వరగా ప్రిపేర్ అవుతుంది, అది గుర్తుంచుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక కప్పుతో కొలత అనేది తీసుకోవాలి. మనం ఏ బాండీలో అయితే టమాటాలను ఉడికించుకుంటామో అదే బాండీలో కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ నాకు 3 కప్పుల టమాటాలు అయితే అవుతున్నాయి. 3 కప్పుల టమాటాలకు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను పచ్చడి కోసము ప్రతిదీ కప్పు కొలతలతోనే చెప్తున్నాను, గ్రామ్స్లో అయితే అస్సలు చెప్పడం లేదు, మీరు సరిగ్గా చూసుకోండి. 3 కప్పుల టమాటాలకు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. పావు కప్పు ఉప్పు, పావు కప్పు నూనె కూడా వేసి టమాటాలను ఇలా మెత్తగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. ఇలా గ్రేవీ మొత్తం ఉడికిపోయిన తర్వాత టమాటాలు మరీ దగ్గర పడుకోకుండా స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. మరి నిల్వ పచ్చడి అంటే ఆవపిండి మెంతిపిండి కంపల్సరీ కదా, దానికోసం అయితే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకొని దోరగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇలా చిటపటలాడేలా వేయించుకోవాలన్నమాట. ఒక మంచి అరోమా అనేది వచ్చే టైంలో స్టవ్ అనేది ఆఫ్ చేసి పూర్తిగా చల్లారించుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మెంతులను ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ముందుగా టమాటాలను మగ్గించుకున్నాం కదా, అందులో అరకప్పు వరకు కారం వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. మీకు ఇష్టమైతే పసుపు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోండి. టమాటాలలో వేసుకున్నటువంటి కారాన్ని పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఒక మిక్సర్ గ్రైండర్ అనేది తీసుకోవాలి. ఇందులో ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటో గుజ్జును కూడా వేసేసుకొని మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకుండా పల్స్లో పెట్టి ఇలా కొంచెం మెదిమేసుకోవడమే. ఇలా మెదుపుకున్న తర్వాత పచ్చడికి తాలింపు అనేది పెట్టుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించి బాండీ అయితే హీట్ చేసుకోవాలి. మనము ముందు పావు కప్పు నూనె అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు అరకప్పు నూనె వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చపచ్చగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసేసి కొద్దిగా వేయించేసుకోవాలి. వేసుకున్నటువంటి తాలింపు కొంచెం రంగు మారినప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటో పేస్ట్ని ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇలా తాలింపులో కలిపేసుకున్న తర్వాత ఆవపిండి పట్టుకున్నాం కదా, ఆ పిండిని కూడా ఇందులో వేసి పూర్తిగా కలిపేసుకోవాలండి. మరి టమాటా పచ్చడి ఇంత సులువుగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. మరి జొన్న సంకటి కూడా బాగా దగ్గర పడి ఉంటుందండి. మనం మరీ వేడిగా ఉందనుకుంటే ఇలా కొద్దిగా నెయ్యి వేసి గిన్నెలో ముద్దలాగా అదుముకున్నామంటే జొన్న సంకటి ప్రిపేర్ అయిపోతుంది. ఇందులోకి నేను మునక్కాయల సాంబార్ అయితే ట్రై చేస్తున్నాను. మునక్కాయల సాంబార్తో జొన్న సంకటి అద్భుతంగా ఉంటుంది. నంచుకోవడానికి టమాటా పచ్చడి వేసుకున్నామంటే ఇంకా మరి ఏది అవసరం లేదు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే లైక్ చేయండి.